నిన్న కిడ్నాప్ కి గురైన నలుగురు కార్పొరేటర్లు ఈరోజు కూటమికి ఓటు వేసి మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డిని, తిరుపతి ఇన్ఛార్జ్ భూమన అభినయ్ని కలిసి తప్పు చేశాము అన్నా క్షమించండి అంటూ బాధపడ్డారు. కూటమి నేతలు కిడ్నాప్ చేసి చంపేస్తాం, మీ ఆస్తులను ధ్వంసం చేస్తాం, మీ కుటుంబాలను నాశనం చేస్తామని బెదిరించారని వారు తెలియజేశారు. మీరు తిరుపతిలో బతకాలంటే ఎలాగైనా ఓటు వేయాల్సిందే, మీకు వేరే దారి లేదంటూ తీవ్రంగా హెచ్చరించారని, మా ఫోన్లు లాక్కున్నారు, మేము దిక్కుతోచని స్థితిలో బలవంతంగా ఓటు వేశామని తెలిపారు. నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజార్టీ సమయంలో నలుగురు కార్పొరేటర్లను కిడ్నాప్ చేసి ఈ విధంగా దౌర్జన్యంగా గెలవటం సిగ్గుచేటు.
తీయండి తీయండి మదర్.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, తలుపుది కరెక్ట్ గా తలుపుది తలుపుది మర్యాదగా.
మీరు నామినేషన్లు పెట్టుకున్నప్పుడు మీరు నామినేషన్లు పెట్టుకున్నప్పుడు అప్పుడు లేదా? అప్పుడు పద్ధత, అప్పుడు కరెక్టా?
కరెక్ట్ కాదు.
మీరు మీరు చేసినప్పుడు కరెక్టా?
తప్పిది తప్పిది.
మీరు కూడా తప్పు చేశారు. నామినేషన్లు పెట్టుకున్నప్పుడు ఏం చేయాలి? కరెక్ట్ కాదు అది.
ఏమి కాదు, కరెక్ట్ కాదు,
కరెక్ట్ ఏమి కాదు, పర్ఫెక్ట్.
ఏం ఏం తీయండి. ఏంది రౌడీజం ఏంది ఇది? తీయండి, ఓదాంతా చూద్దాం. ఏం లేడీస్ కార్పొరేటర్ వీళ్ళు వీళ్ళు రౌడీలు కాదు. Ladies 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 ladies. అందమైన చేస్తాను ఏంది?
మీ రాజకీయాలు ఇవి. మీరేం చేశారు? మీరు నామినేషన్ ఇచ్చారా? మీరు నామినేషన్ ఇచ్చారా?
కరెక్ట్ కాదన్నా, కరెక్ట్ కాదు.
ఏయ్ ఏయ్.
లేడీస్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, లేడీస్ పిల్లలు ఉన్నారు.
నువ్వు మాట్లాడతావా? మురళి, మురళి, ఏ మురళి, ఏయ్, ఏ మురళి, నువ్వు ఇటు. నువ్వు పో, నువ్వు పో, దా. నువ్వు పో, నువ్వు పో, ఉండేనా? నువ్వు కూర్చో, ఉండేనా? నువ్వు కూర్చో. ఏం మీకేం ఇబ్బంది పెట్టినా మేము?
ఉండేటనా?
నువ్వు కూర్చో, నువ్వు కూర్చోబెట్ట. కూర్చో, కూర్చోనమ్మా.
ఏందక్క చిన్న పిల్లలు పెట్టుకొని తోసేస్తున్నారు? చిన్న పిల్లలు లేడీస్ ఉన్నారని చూడకుండా. వాసు ఏందక్క చిన్న పిల్లలు ఉన్నారని లేకుండా లేడీస్ ఉన్నారని లేకుండా. ఆగు ఆగు ఆగు.
వెయిట్ వెయిట్ వెయిట్, ఓపిక ఉండు.
ఏంది?
రమ్మంటే మా వాళ్ళు కూడా అదే కూర్చున్నాం. మా ప్రకారం మేము రెండు వస్తుందా? అలాగే ఒకరికొకరు వస్తా వస్తున్నా తిరుగుతా ఉంటాం, చూసుకుంటా ఉంటాం. మురళి
నా ఉండనా రెండు నిమిషాలు.
అర్థమైందా? ఒకరితో పోయేది కాదు కదా, బతుకున్నంత వరకు ఒకరికొకరు చూసుకోవాలి.
మదన్, not correct. మీరు ఇక్కడ ఉండి ఇలా జరగడం పద్ధతి కాదు మదన్. సారీ మదన్.
Not doing anything wrong.
ఏంది ఆపడం ఏంది మదన్?
తీసుకెళ్తున్నాం, అందరం తీసుకెళ్ళట్లే కదా.
ఆపడం ఆపడం ఏంటి మీరు ఆపడం ఏంటి Madan?
ఎవరిని ఎవరిని బెదరా?
What is this? What is this? What is what is going on here?
ఇక్కడ మీరు అక్కడ MLA కుమారుడుగా ఉండి, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే కుమారుడుగా ఉండి
ఆ, మీ డోర్ ఎందుకు మీ ముందే కదా డోర్ క్లోజ్ చేస్తున్నారు.
అంటే ఇది మీ ఊరని మీరు చేయించాము, మేమేం కాదన్నా.
చిత్తూరు మీ ఊరని చెప్పేసి మీరు ఈరోజు రౌడీజం చేస్తున్నారు.
కాలేజ్ గమనం కాలేజ్
రౌడీకి మీరు చెప్తే కాదు.
సరే అన్న, సరే.
వాళ్ళు ఇచ్చేసేటప్పుడు మళ్ళీ ఎందుకు మళ్ళీ నోటి మాట్లాడతారు. ఆఫ్ చేయమన్నారంటే ఆఫ్ చేసి ఎందుకు మరి ఏం లేనప్పుడు ఎందుకు చెప్తా వీడియోలో?
పంపిస్తే వెళ్ళిపోతాం కదా, ఆఫ్ చేసుకొని పంపిస్తే ఆఫ్ చేసుకొని వెళ్ళిపోతాం కదా.
చెప్తాను కదా,
పంపిస్తే ఆఫ్ చేసుకొని వెళ్ళిపోతాం,
ఒక రోజు కాదు.
పంపిస్తే వెళ్ళిపోతాం కదా. ఇదంతా ఇప్పుడు ఈ హోటల్కి ఎందుకు వచ్చినారు అన్న చెప్పండి మీరు?
ఈ రోజు
హోటల్కి ఎందుకు వచ్చినారు? హోటల్కి ఎందుకు వచ్చినారు? హోటల్కి ఎందుకు వచ్చినారు?
ఎవరో ఒక వ్యక్తి కోసం మీరందరూ వీధిలో పడాలి. మాకు సంఖ్యాబలం లేకపోతే మీరు రావడం కరెక్ట్ కాదు. సంఖ్యాబలం లేకుండా దౌర్జన్యం చేయడం అంటే ఇది రాంగ్ రాంగ్ మెసేజ్. ఇది మీ పార్టీకి కూడా మంచిది.
మీరు మీరు ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీసినారు.
నన్ను మొత్తం తిరుపతిలో ఆస్తులు పగలగొడుతున్నారు. ఇంతవరకు ఎవరు ఆస్తులు పగలగొడుతున్నారు?
అమ్మ కడుపు కొట్టి అంగిడే కొట్టేసారు, కడుపు అవన్నీ మనం మాట్లాడకూడదు. అవన్నీ అవన్నీ మనం మాట్లాడకూడదు. అది ఆ రోజు నేను బాధపడలా, నా డివిజన్లో జరిగింది. అంగిడే కొట్టేశారా అది అప్పుడు మాత్రం. ఇప్పుడు ఏదో ఇల్లు నాకు గోడ కొట్టేసారని చెప్తారు, కడుపు మీద కొట్టేశారు.
నువ్వు గెలిచావు.
బతికి వేస్తున్నా.
ఏమదో నా తమ్ముళ్ళు వదిలే.
చాలా ఇబ్బందులు పెట్టినారు గురు. లేదంటే నేను తట్టుకుని ఉంటాను గురు.
నమ్ముతాను రా, నేను నమ్ముతాను రా,
నేను తట్టుకుని ఉంటాను గురు. హాస్పిటల్ కానీ కొట్టినారు గురు, గంట గంట.
ఓకే.
తప్పు చేయలేదు గురు.
లేదురా, నేను
గురు గురు
మనుషులు
గురు, నేను లాస్ట్ వరకు లాక్కొని వచ్చిన గురు, చుట్టేనారు గురు, అందరు కార్లు ఎక్కించుకున్నారు గురు.
ఎవడు ఎవడు?
ఏంది బయట?
ఉండు ఉండు ఉండు.
ఎవరే బయట?
రవి బొమ్మ
ఆయనకేం తెలుసు, ఇబ్బందులు వచ్చింది తెలుసు ఉంటుంది. మాతో పాటు
మనీష్ వాడు వైఫ్.
నా ఏం కాదు, మనం గెలిచినాం. ఓకే సరేనా? నేను నాకేం ఇంత కూడా లేదు, మీరు you did your best. కూర్చో కూర్చో పర్వాలేదు. ఆ అమ్మాయిని తీసుకోరండి, మనీష్ వైఫ్ని తీసుకో, కంగారు పడుతుంది.
ఫోన్ అడిగితే కూడా నా కొడుకులు.
ఏ మీరు భయపడాల్సిన పని, నా కొడుకులు భయపెట్టారంతే. మీ నిజాయితీ ఏందని అందరికీ తెలుసు.
ఆ పక్కన ముందరకి అన్న, కొద్దిగా జరుగు అన్న ముందరకు.
ఆ అమ్మాయిని చైర్ ఇటు తీసుకో, అవరా
అయిపోయింది అయిపోయింది, నేను ఫీల్ కావట్లేదు, నాకు తెలుసు మీ బాధ. కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి. అన్న రామచంద్ర మీతో రికార్డ్ చేయించినప్పుడు మీ పక్కనే ఉన్నాడు కదా, బెదిరించి చేయించాడు.
పక్కన బెదిరి
ఎవరిని కొట్టాడు అన్న రామచంద్ర? కొట్టింది
మనుషులు ఫస్ట్ దిగినాక వీళ్ళు ఫస్ట్ లాగేసి వచ్చి తెలియలే టైంలో ఎట్లంటే అట్లా కూర్చొని కార్లు ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఎవరనేది పర్టికులర్ పేర్లు తెలియదు.
మిమ్మల్ని వీడియో తీసి పెట్టారు కదా, మీరు కొట్టినారా?
వదిలేను.